శ్రోతలారా, ఈ రోజున మనం మొదటి దినవృత్తాంతములు పదో అధ్యాయం వినబోతున్నాము. ఈ అధ్యాయంలో సౌలు పరిపాలనను గురించి కొన్ని ప్రాముఖ్య విషయాలు చెప్పబడ్డాయి. మొదటి తొమ్మిది అధ్యాయాల్లో ఎన్నెన్నో పేర్లు, వంశానుక్రమణిక పొందుపరచబడి ఉన్నాయి. ఆదాముతో ప్రారంభమైన మానవ కుటుంబ వివరాలు వర్ణించబడి ఉన్నాయి. ఆశ్చర్యం, నీవు నేను అందులో ఉన్నాము. మనమంతా ఒకే కుటుంబం నుండి వచ్చాము. ఇది పాపులైన మానవుల కుటుంబం. అందరము స్వతహాగా పాపులము. ఈ విషయంలో అందరము సమానమే. మనుషులందరూ పాపము చేసి దేవుడనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. ఇది ముమ్మాటికి నిజం. గనుక రక్షణ మానవులందరికీ ఉద్దేశించబడింది. సరే, ఇప్పుడు మొదటి దినవృత్తాంతములు పదో అధ్యాయం జాగ్రత్తగా పరిశీలించండి. ఒకటి రెండు సమూయేలు గ్రంథాలు, ఒకటి రెండు రాజుల గ్రంథాలు ఎంతవరకు విన్నాము గదా. ఇప్పుడు దినవృత్తాంతాల గ్రంథంలోని ప్రత్యేకత ఏమిటి అని అడుగుతారా? సమూయేలు రెండు గ్రంథాలలో సౌలును గురించి విన్నాము. ఇప్పుడు దినవృత్తాంతముల గ్రంథంలో ఒక్క అధ్యాయంలో మాత్రమే అతని ప్రస్తావన వస్తుంది. ఆ తరువాత దావీదును గురించి చెప్పబడింది. అయితే ఒక్క మాట, సౌలును గురించి ఏమి చెప్పబడింది? అతని క్రియలు కాదు, అతని మరణాన్ని గురించి, అతడు ఎలా చనిపోయింది ఈ మొదటి అధ్యాయంలో ప్రస్తావించబడింది. సౌలును గురించి పరలోకం దృష్టిలో చెప్పదగింది ఏదీ లేదు. ఇంతకు సౌలును చంపింది ఎవరు? అతడు ఆత్మహత్య చేసుకున్నాడా? ఫిలిష్తీయులతో యుద్ధం జరుగుతున్నది. ఆ యుద్ధంలో సౌలు గాయపడ్డాడు. తన ఆయుధాలు మోసేవానితో, నన్ను చంపేయి, ఫిలిష్తీయుల చేతిలో చావడం నాకు అపఖ్యాతి అన్నాడు సౌలు. ఆయుధాలు మోసేవాడు ఆ పని చేయడానికి ఇష్టపడలేదు. తానే కత్తి మీద పడ్డాడు సౌలురాజు. అయితే వెంటనే అతని ప్రాణం పోలేదు. ఒక అమాలేకీయుడు ఆ పని చేశాడు. రెండు సమూయేలు మొదటి అధ్యాయం పదహారో వచనంలో అమాలేకీయుడు సౌలు రాజలాంఛనాలను గుర్తుగా తెచ్చి దావీదుకు చెప్పాడు, నేనే సౌలు కోరినట్లు ఆయన్ను చంపాను. అప్పుడు దావీదు అన్నాడు, భయపడక, యెహోవా అభిషేకించిన వానిని చంపడానికి నీవేళ అతని మీద చెయ్యి ఎత్తావు? నీవే అంటున్నావు గదా, రాజును చంపింది నీవే, నీ నోటి మాటే నీ మీద సాక్ష్యం అని చెప్పి ఆ అమాలేకీయుణ్ణి అక్కడికక్కడే చంపించాడు దావీదు. ఇప్పుడు చెప్పండి, సౌలురాజు మరణానికి ఎవరు బాధ్యులు? అయినా ఈ హత్య విషయమై ఎవరు దర్యాప్తు చేయగలరు? ఒకటి దినవృత్తాంతములు పదో అధ్యాయం ఒకటి నుండి మూడో వచనం వరకు వినండి.
ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయగా ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయుల ఎదుట నిలువలేక పారిపోయి హతులై గిల్బోవ పర్వతమందు పడ్డారు. ఫిలిష్తీయులు సౌలును అతని కుమారులను తరిమి సౌలు కుమారులైన యోనాతానును అబీనాదాబును మల్కీషువను హతం చేశారు. యుద్ధంలో సౌలు ఓడిపోతున్నాడు. అతడు అంబులు వేసేవారి కంటబడి వారి చేత బహుగాయముల నొందాడు. గమనించండి, సౌలుకు ఫిలిష్తీయుల చేతిలో గాయాలయ్యాయి. గాయాల వల్ల సౌలు చనిపోలేదు. అప్పుడు సౌలు ఆయుధాలు మోసేవానితో అన్నాడు, ఈ సున్నతి లేని జనులు వచ్చి నాకు అప్రతిష్ట కలిగించకుండా నీవు నీ కత్తి దూసి నన్ను పొడిచెయ్యి. వాడు బహుగా భయపడి అలాగు చేయడానికి ఒప్పుకోలేదు. గనుక సౌలు తన కత్తి మీద పడ్డాడు. సౌలు చనిపోయాడని ఆయుధాలు మోసేవాడు తెలుసుకుని తాను కత్తి పట్టుకుని దానిమీద పడి చచ్చాడు. ఆ ప్రకారమే సౌలు అతని ముగ్గురు కుమారులు చనిపోయారు. అతని ఇంటి వారందరూ చచ్చారు. జనులు పారిపోయారని, సౌలు అతని కుమారులు చనిపోయారని లోయలోని ఇశ్రాయేలీయులందరూ తెలుసుకొని తమ పట్టణాలు విడిచి పారిపోగా ఫిలిష్తీయులు వచ్చి వాటిలో కాపురమున్నారు. అసలు సంగతి ఏమిటంటే, అమాలేకీయుడు ఒకడు అటువైపే వచ్చాడు. అప్పటికే సౌలు చనిపోయి ఉన్నాడు. ఈ అమాలేకీయుడికి తెలుసు దావీదు సౌలు పరస్పరం శత్రువులు. దావీదు దగ్గరికి వెళ్ళి అమాలేకీయుడు సౌలును చంపింది నేనే అని గొప్పగా చెప్పుకుందాము అని ఆశించాడు. సౌలును చంపినందుకు దావీదు తననెంతో మెచ్చుకొని బహూకరిస్తాడని ఆశించాడు. దావీదు తననే పట్టుకుని చంపిస్తాడని అతడు ఊహించలేదు. అమాలేకీయుని నోటి మాటను బట్టే దావీదు అతనికి అట్టి శిక్ష విధించాడు. ఈ యువ అమాలేకీయుడు అబద్ధం చెప్పాడు. అతడు నిజంగా సౌలురాజును చంపి ఉండలేదు. హతులైన వారిని దోచుకొనడానికి ఫిలిష్తీయులు మర్నాడు వచ్చినప్పుడు వారు సౌలును అతని కుమారులను గిల్బోవ పర్వతమందు చచ్చిపడి ఉండడం చూచి అతని కవచాన్ని దోచుకొని అతని తలను ఆయుధాలను తీసుకొని పోయి ఫిలిష్తీయుల దేశమంతటా వాటిని తిప్పి జరిగిన దానిని విగ్రహాలకు జనులకు చాటించారు. వారు అతని ఆయుధాలను తమ దేవుని గుడిలో పెట్టి అతని తలను దాగోను గుడిలో తగిలించారు. సౌలు భౌతిక కాయానికి వీరు ఎంత అవమానం చేశారో చూచారా? అష్డోదు అనే చోట దాగోను గుడి ఉంది. సంసోనును శత్రువులు అపహాస్యం చేస్తూ ఉంటే సంసోను దాగోను గుడి స్తంభాలను లాగి పడేశాడు. అదే దాగోను గుడిలోకి సౌలు తలను అతని కవచాన్ని తెచ్చారు.
ఫిలిష్తీయులు సౌలుకు చేసినదంతా యాబేష్ గిలాదు వారు విన్నప్పుడు పరాక్రమశాలులైన వారందరూ లేచిపోయి సౌలు శవమును అతని కుమారుల శవములను తీసుకొని యాబేషుకు వచ్చి వారి ఎముకలను యాబేషునందలి సింధూర వృక్షము కింద పాతిపెట్టి ఏడు దినములు ఉపవాసమున్నారు. ఇంతటితో ఈ కథ అయిపోయింది అనుకుంటున్నారా? మనకు అసలు రహస్యం తెలియదు. నిజంగా సౌలురాజును చంపింది ఎవరు? ఈ అధ్యాయంలోని చివరి వచనాలను జాగ్రత్తగా వింటే మీకే బోధపడుతుంది. పదమూడు పద్నాలుగు వచనాలు. ఈ ప్రకారము యెహోవా ఆజ్ఞ గైకొనక ఆయన దృష్టి ఎదుట ద్రోహము చేసినందుకు, యెహోవా యొద్ద విచారణ చేయక కర్ణపిశాచముల యొద్ద విచారణ చేసే దానిని వెదికినందుకు సౌలు హతమయ్యాడు. అందునిమిత్తము యెహోవా అతనికి మరణశిక్ష విధించి రాజ్యమును యెష్షయి కుమారుడైన దావీదు వశం చేశాడు. ఇప్పుడు చెప్పండి, సౌలురాజును చంపింది ఎవరు? అతడు యెహోవా ఆజ్ఞ గైకొనలేదు గనుక యెహోవాయే అతణ్ణి చంపాడు. యోబు గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చాను, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళుతాను. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకొని పోయాడు. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. దీనిని గురించిన బాధ్యత దేవునిదే. దేవుడు అంటున్నాడు, సౌలును తొలగించింది నేనే. దేవుడు అతనికి మరణశిక్ష విధించాడు. దేవుడు కొందరిని ఈ లోకం నుంచి తొలగిస్తాడు. ఆ అధికారము హక్కు దేవునికి మాత్రమే ఉన్నాయి. ఏ మానవుడు మరొక మానవుని ప్రాణం తీయకూడదు. ఇది దేవుని ఆజ్ఞ. సౌలురాజును చంపింది నేనే అన్నందుకు దావీదు అమాలేకీయుణ్ణి అక్కడే ఉన్నపాటున చంపించాడు. మానవుడు ఎవరిని చంపినా అది హత్యానేరమవుతుంది. సౌలుకు ఎందుకు మరణశిక్ష విధించబడింది? అతడు దేవుని ఆజ్ఞను మీరాడు. పైగా కర్ణపిశాచిని సంప్రదించాడు. ఈ నేరానికి దేవుడతనికి మరణశిక్ష విధించాడు. సౌలు సైతానును సహాయం చేయమని అడుగుతాడా? అందుకే దేవుడతనికి తగిన శిక్ష విధించాడు. అపొస్తలుల కార్యముల గ్రంథమందు అననీయ సప్పీరాలు అప్పుడే ఆ పళాన పడి చచ్చారు. అపొస్తలుడైన పేతురుకు కూడా జరిగిన సంఘటనకు ఆశ్చర్యం కలిగింది. పేతురు దేవుని తీర్పును ప్రకటించాడు. దేవుడే తీర్పరి. సౌలు తన అతిక్రమాలను బట్టి నశించాడు. అది అసలు కారణం.
దేవుడు న్యాయసమ్మతమైన తీర్పు తీర్చాడు. ఆయన తీర్పులు మహాశ్చర్యకరమైనవి. సోదరీ సోదరులారా, దేవుడు ఈ నిమిషం వరకు సింహాసనాసీనుడు. ఆయనే పరిపాలకుడు. ప్రియశ్రోతలు, దేవుని స్వరం మాత్రమే వినండి, సైతాను మాట వినకండి, అది ప్రమాదం. ఇప్పుడు మనం మొదటి దినవృత్తాంతములు పదకొండో అధ్యాయానికి వస్తున్నాము. ఈ అధ్యాయంలో దావీదు రాజు పరిపాలనను గురించి కొన్ని విశేషాలు చెప్పబడ్డాయి. మొదటి దినవృత్తాంతములు మొదటి తొమ్మిది అధ్యాయాలు వంశావళులు, పేర్లు. ఆ తరువాత పదో అధ్యాయంలో ప్రత్యేకంగా సౌలురాజు మరణ వృత్తాంతం. సౌలురాజు దేవునికి ఇష్టుడై బతకలేకపోయాడు. సౌలు మరణించాడు అని చెప్పి దేవుడు ఊరుకున్నాడు అంటే సౌలు తన జీవితంలో దేవుని మహిమార్థమై సాధించింది ఏమీ లేదు అని గ్రహించాలి. ఇప్పుడు దావీదు రాజు పరిపాలనా విధానం వర్ణించబడింది. పదకొండు పన్నెండు అధ్యాయాల్లో దావీదు పక్షాన పోరాడిన యోధుల పేర్లు చెప్పబడ్డాయి. పదమూడు నుండి పదహారో అధ్యాయం వరకు యెహోవా మందసాన్ని గురించి చెప్పబడింది. పదిహేడో అధ్యాయంలో దేవుని మందిరాన్ని గురించి ప్రస్తావించబడింది. పద్దెనిమిది నుండి ఇరవయో అధ్యాయం వరకు దావీదు చేసిన యుద్ధాలను గురించి చెప్పబడింది. ఇరవై ఒకటో అధ్యాయంలో దావీదు సైన్య సంఖ్యను లెక్కించి దేవుని కోపానికి గురి అయ్యాడు. ఇరవై రెండు నుండి ఇరవై తొమ్మిదో అధ్యాయం వరకు దేవాలయ నిర్మాణం కోసమై సిద్ధపాటు. దావీదు సైన్యాన్ని లెక్కించడం దేవుని దృష్టిలో తప్పు. బత్షెబాతో చేసిన పాపం ఈ గ్రంథంలో చెప్పబడి ఉండలేదు. పాపం ఏ రూపంలో కనిపించినా అది పాపమే. మన ఉద్దేశ్యముల్లో తప్పు ఉంటే మన క్రియలు కూడా పాపమనే వాస్తవం కాదనరానిది. దేవుని దృష్టిలో ఏది పాపమో తెలుసుకోవడం అవసరం. దేవుని వాక్య పఠన పరిశోధన లేనిదే పాపమును గుర్తించలేము. పాపాన్ని విసర్జించనిదే ఆశీర్వాదం కలగదు. ఇప్పుడు పదకొండో అధ్యాయం మొదటి నుండి వినండి. పాపాన్ని జయించే నీతి బలం యేసుక్రీస్తు ద్వారానే మనకు ప్రాప్తిస్తుంది. నిప్పును ఆర్పాలంటే అందులో నీళ్లు పోయాలి. ఊదితే మంట ఎక్కువవుతుంది, జాగ్రత్త. ఒకటి దినవృత్తాంతాలు పదకొండో అధ్యాయం మొదటి వచనం నుండి. అప్పుడు ఇశ్రాయేలీయులందరూ హెబ్రోనులో ఉండే దావీదు వద్దకు వచ్చి మనవి చేశారు. చిత్తగించు, మేము నీకు ఎముక వంటి వారము, రక్త సంబంధులము. ఇంతకుముందు సౌలు రాజై ఉన్నప్పుడు నీవు ఇశ్రాయేలీయులను నడిపించావు. నా జనులైన ఇశ్రాయేలీయులను నీవు ఏలి వారి మీద అధిపతిగా ఉంటావని నీ దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చాడు.
గమనించండి, ఏడు సంవత్సరాలు దావీదు దక్షిణాదిని యూదా బెన్యామీను గోత్రాలను పరిపాలించాడు. అప్పుడు అతని ముఖ్య పట్టణం హెబ్రోను. ఈ వివరాలు ఈ గ్రంథంలో పునరుక్తి చేయబడి ఉండలేదు. ఎందుకని? దేవుని దృష్టిలో ఇశ్రాయేలు అంటే, యూదులు అంటే రెండు గోత్రాలు మాత్రమే కాదు, మొత్తం పన్నెండు గోత్రాలు కలిసి ఇశ్రాయేలు. దావీదు దేవుని దృష్టిలో రాజు అంటే మొత్తం పన్నెండు గోత్రాలకు ఏలిక అయి ఉండాలి. అందుకే వారంటున్నారు, మేము నీ ఎముక లాంటి వారము, నీ రక్త సంబంధులము. దావీదును దేవుడే రాజుగా నియమించాడు. ఈ వాస్తవాన్ని ప్రజలందరూ గుర్తించాలి. ఏడు సంవత్సరాలు దావీదు యూదా బెన్యామీనుకు మాత్రమే ఏలిక. ఇప్పుడు మొత్తం ఇశ్రాయేలుకు పన్నెండు గోత్రాలకు రాజు అవ్వాలి. అది దేవుని సంకల్పం. ఇశ్రాయేలీయుల పెద్దలందరూ హెబ్రోనులో ఉన్న రాజునొద్దకు రాగా దావీదు హెబ్రోనులో యెహోవా సన్నిధిలో వారితో నిబంధన చేశాడు. అప్పుడు వారు సమూయేలు ద్వారా యెహోవా సెలవిచ్చిన ప్రకారం దావీదును ఇశ్రాయేలుకు రాజుగా అభిషేకించారు. ఇది దావీదు రాజ్యారంభం. ఇప్పుడు అతడు మొత్తం ఇశ్రాయేలుకు రాజయ్యాడు. తరువాత దావీదు ఇశ్రాయేలీయులందరూ యెరూషలేము అనబడిన యెబూసుకు వెళ్లారు. ఆ దేశవాసులైన యెబూసీయులు అక్కడ ఉన్నారు. ఈ స్థలం దావీదుకు బాగా తెలుసు. అది తన ముఖ్య పట్టణంగా దావీదు ఏర్పరచుకున్న స్థలం. అది దేవుడు ఏర్పాటు చేసిన స్థలం. యెరూషలేము పట్టణం అప్పుడు ఎలా ఉండేది? ఇప్పుడున్నట్లు అప్పుడు లేదు. అప్పుడు యెరూషలేము క్రింద ఉండేది, దేవాలయం పైన ఉండేది. వారు దాన్ని కన్నులెత్తి చూచారు. ఆ తరువాత గోడలు తొలగించి ఎత్తుగా సీయోను కొండపై నిర్మాణం జరిగినందున కిందికి చూస్తేనే కాని దేవాలయం కనపడదు. యెరూషలేము దేవాలయానికి పైగా నిర్మించబడింది. మోరియా కొండపై దేవాలయం కట్టబడింది. గోడకు అవతల గొల్గొతా కపాల స్థలం, యేసు సిలువ వేయబడిన చోటు. దావీదు ఇదే స్థలాన్ని ఏర్పాటు చేసుకోవడం విశేషం. ఐదో వచనం, యెబూసీయులు దావీదుతో అన్నారు, నీవు దీని యందు ప్రవేశించకూడదు. దావీదు సీయోను కోటను పట్టుకున్నాడు. ఇదే దావీదు పట్టణము అని పిలువబడింది. సీయోను కొండపై దావీదు తన రాజభవనాన్ని నిర్మించుకున్నాడు. ఈ స్థలం దావీదుకు ఎంతో ఇష్టం. దావీదు ప్రకటించాడు, ఎవడు మొదట యెబూసీయులను హతం చేస్తాడో వాడే ముఖ్యుడు, సైన్యాధిపతి అవుతాడు. సెరూయా కుమారుడైన యోవాబు అందరికంటే ముందుగా ఎక్కి ఆ ఆధిపత్యాన్ని పొందాడు. దావీదు వద్ద ఉన్నవారిలో యోవాబు ప్రముఖుడు. దావీదుకు సలహాదారు యోవాబు. యోవాబే సైన్యాన్ని నడిపించిన యోధుడు. సైన్యమంతటికీ యోవాబే పై అధికారి.
తరువాత దావీదు ఆ కోటయందు నివాసము చేసినందున దానికి దావీదు పురము అని పేరు కలిగింది. దావీదు పురమంటే సీయోను కొండ. దావీదు రాజభవనం నిర్మించబడిన ఈ చోటు దావీదుకు ఎంతో ఇష్టం. దావీదు మిల్లో మొదలుకొని చుట్టూ పట్టణాన్ని కట్టించాడు. యోవాబు పట్టణములో మిగిలిన భాగాలను బాగుచేశాడు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా అతనికి తోడై ఉండగా దావీదు ఈ ప్రకారము అంతకంతకు అధికుడవుతూ ఉన్నాడు. యోవాబు మరమ్మతు కార్యక్రమం కూడా నిర్వహించిన అధికారి. దావీదు కాలంలో ఇశ్రాయేలు జాతి ఎంతో ఉచ్చదశకు హెచ్చించబడింది. దావీదు వేసిన పునాది మీదనే సొలొమోను నిర్మించి విశ్వవిఖ్యాతినార్జించాడు. ఇక దావీదుతో ఉన్న యోధులను ఒక్కసారి చూడండి. దావీదు తిరస్కరించబడిన రోజుల్లో అతనితో ఉన్నవారే అతడు రాజ్యానికి వచ్చినప్పుడు ముఖ్య అధికారులయ్యారు. అలాగే ఈ రోజున తిరస్కరించబడుతున్న యేసు పక్షాన ఉన్నవారే రేపు ఆయనతో సింహాసనం మీద కూర్చుంటారు. అయితే కొందరు విశ్వాసులు ఇప్పుడే ఇక్కడే పేరు ప్రఖ్యాతులు గడించాలని తాపత్రయపడడం విడ్డూరంగా ఉంది. యేసు అన్నాడు, శిష్యులారా, లోకము నన్ను ద్వేషించింది, మిమ్ములను కూడా ద్వేషిస్తుంది. నీవు నిజమైన యథార్థమైన విశ్వాసివైతే సైతాను మూక తప్పక నీకు శత్రువులే అయి ఉంటారు. ఇది క్రీస్తును తిరస్కరించే యుగం. ఈ రోజున ఆయన మనల్ను తన యొద్దకు రమ్మని పిలుస్తున్నాడు. ఇప్పుడు చూడండి, దావీదు దగ్గర ఉన్న యోధులు ఎలాంటివారో పరిశీలించండి. పదిహేను నుండి పంతొమ్మిదో వచనం వరకు ముప్పై మంది పరాక్రమశాలులున్నారు. వీరిలో ముగ్గురు ముఖ్యులు. ఈ ముగ్గురు అదుల్లాము అనే చట్టు రాతి కొండ గుహలో దావీదు వద్దకు వచ్చారు. ఫిలిష్తీయుల సమూహము రెఫాయిము లోయలో దిగి ఉన్నది. దావీదు మరుగు స్థలంలో ఉండగా ఫిలిష్తీయుల దండు బెత్లెహేములో ఉంది. దావీదు ఆశపడి అన్నాడు, బెత్లెహేమునందలి ఊరి గవిని యొద్ద బావినీళ్లు కొంచెము నాకు దాహమునకు ఎవడు తెచ్చి ఇస్తాడు? ఆ ముగ్గురు ఫిలిష్తీయుల దండులోనికి జొరబడిపోయి బెత్లెహేము ఊరి గవిని యొద్ద బావినీళ్లు చేదుకొని దావీదునొద్దకు తీసుకొని వచ్చారు. అయితే దావీదు ఆ నీళ్లు తాగడానికి మనసు లేక యెహోవాకు అర్పితముగా వాటిని పారబోస్తూ అన్నాడు, నేను ఇలాగు చేయకుండా నా దేవుడు నన్ను కాపాడునుగాక. ప్రాణానికి తెగించి ఈ నీళ్లు తెచ్చిన ఈ మనుష్యుల రక్తాన్ని నేను తాగుతానా? దావీదు ఆ నీళ్లు తాగలేదు. ఈ ముగ్గురు పరాక్రమశాలురు అట్టి పనులు చేశారు. దావీదు ఆ బావి నీళ్లు గొర్రెలు కాస్తూ ఎన్నోసార్లు మునుపు తాగాడు. కాని ఇప్పుడు ఫిలిష్తీయులు పహరా కాస్తున్నారు. తాను ఆ బావిని సమీపించలేడు.
ఆ నీళ్లు ఒకసారి తాగుదామనిపించింది. సాహసించి ఆ ముగ్గురు వెళ్లి నీళ్లు తోడి తెచ్చారు. తీరా నీళ్లు తెచ్చాక దావీదు తాగక ఆ నీళ్లను పానార్పణంగా పారబోశాడు. యేసుక్రీస్తే బెత్లెహేము బావి. ఎందరో సాహసికులు, గొప్ప భక్తులు అందలి జీవజలములు చేది తెచ్చి ప్రజలకు అందించారు. యేసు ప్రభు ఆజ్ఞ సర్వసృష్టికి సువార్త ప్రకటించండి. సోదరీ సోదరులారా, రక్షణ బావి నుండి జీవజలం తోడి ప్రజలకు పోయాలని యేసు ఆజ్ఞాపిస్తున్నాడు. పదండి, భూదిగంతాల వరకు సువార్తామృతాన్ని అందించండి. దైవాశీస్సులు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.